నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మార్చి మొదటి నుంచి ఈ ఈ జిల్లాల్లో అయితే కొత్త రేషన్ కార్డులు 1లక్ష రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. ఏ ఏ జిల్లాల్లో ఇస్తారు, రాని వారు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మాకు ఉపయోగం. ఎందుకంటే యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది, చాలామందికి చేరాలని ఉద్దేశంతో చేస్తుంటే కొంతమంది మట్టుకు యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. వీలైతే వాట్సాప్ వాళ్ళు షేర్ చేయండి, లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. చూడండి, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సో మాట్లాడడం జరిగింది మీడియా ముఖంగా. రేషన్ కార్డులు అనేది 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు రేషన్ కార్డు ఊచేస్తలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు, కానీ వచ్చి సంవత్సరం దాటిపోతుంది, ఇంకా సంవత్సరం అయినా కూడా కొత్త రేషన్ కార్డులు మాట్లాడట్లేదు అని అంటే చాలామంది గ్రామ సభల ద్వారా, ప్రజాపాలన సర్వే ద్వారా, మీ సేవ ద్వారా కూడా అప్లై చేసుకుంటున్నారు. అసలు కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కువగా మాట్లాడడం జరుగుతుంది. అయితే దీనికి సమాధానంగా రేవంత్ రెడ్డి గారు మార్చి 1న 1లక్ష రేషన్ కార్డులు పంపిణీ చేయబోతా ఉన్నాం, కొత్త రేషన్ కార్డులు అని చెప్పడం జరిగింది. సో మహబూబాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ ఈ జిల్లాల్లో, అలాగే దీనితో పాటు ఎలక్షన్ కోడ్ లేని మార్చి 3 వరకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. కోడ్ లేని ఏవైతే జిల్లాలు ఉంటాయో ఆ జిల్లాల్లో కొత్త రేషన్ కార్డులు, విడదీసిన రేషన్ కార్డులు, అలాగే సపరేట్ చేసిన రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే మహిళ పేరు మీదే కార్డు పంపిణీ చేస్తాం, క్యూఆర్ కోడ్ ఉంటుంది, అలాగే దాని మీద ఇద్దరు ఫోటోలు కూడా ఉంటాయి, డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. బ్యాక్ సైడ్ తిప్పితే వాటర్ కార్డు సైజులో ఉండి కుటుంబ సభ్యుల వివరాలు అన్నీ ఉంటాయి. క్యూఆర్ కోడ్ ద్వారానే మనం స్కాన్ చేసినట్లయితే రేషన్ షాపుల్లో ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ అయ్యి మన డీటెయిల్స్ అందులో రావటం, ఇంకా ఏలు ముద్ర అనేది ఉంటుందో తీసేస్తారో తెలియదు, మ్యాక్సిమం క్యూఆర్ కోడ్తోనే నడుస్తుంది అంటున్నారు. అలాగే సన్న బియ్యం కూడా ఇవ్వబోతున్నారు ఉగాది నుంచి మనకి. సో సన్న బియ్యం, బియ్యం, కందిపప్పు, పంచదార, నూనె, గోధుమలు ఇవి కూడా ఇవ్వడం అయితే జరిగిద్ది. సో ఎవరైతే ఈ యొక్క కొత్త రేషన్ కార్డు ఉందో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లేని జిల్లాల్లో మొత్తం 1లక్ష కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఎలా కొత్త కార్డులు వచ్చినాయో లేదో చెక్ చేసుకోవాలి. వీడియో చేసాను, మరలా వీడియో నేను చేస్తాను. ఖచ్చితంగా మీరైతే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. ఓకే, పథకాలు వస్తున్నాయి కనుక నేను ఎప్పటికప్పుడు వీడియోస్ అందిస్తాను. Thank you.